ఇప్పుడు సోషల్ మీడియాలో చూస్తున్నటువంటి ఈ రాశి ఫలాలను బట్టి చాలామంది భయభ్రాంతులకు గురి అవుతున్నారు. గురి అవుతున్నారు అని అనడం కంటే గురి చేస్తున్నారు అని అనడము సబబు. సోషల్ మీడియాలో ఈ రాశి వారు ఇంకా నలభై ఏండ్ల పాటు వీళ్ళకు దరిద్రం పట్టుకుంటుంది, వీళ్ళు ఏం చేసినా సర్వనాశనం అయిపోతారు అంటూ కొన్ని ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. అయితే జనాలు సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఈ రాశి ఫలాల కారణంగా భయభ్రాంతులకు గురి అవుతున్నటువంటి సందర్భంగా నేను ఇప్పుడు ఈ వీడియో చేయబోతూ ఉన్నాను. ఏలినాటి శని మనం చాలా వరకు వింటూనే ఉంటాం, దీనిపైన చాలామందికి అవగాహన కూడా ఉంది. ఇప్పుడు మేషరాశి వారికి ఈ ఏలినాటి శని అనేటువంటిది ప్రారంభమవుతుంది. ఇప్పుడు ఉగాది నుంచి శని ఈ కుంభ, మీన, మేషరాశి వారికి ఈ మూడు రాశుల వారు మాత్రమే కాకుండా కర్కాటక రాశి, సింహరాశి వారికి కూడా ఈ శని బాధలు. అయితే ఉగాది నుంచి షష్టగ్రహ కూటమి, పిశాచ యోగము, ఈ శని బాధలు అనేటువంటి ప్రచారాల కారణంగా చాలా ఛానల్స్ వారు జనాలను భయపెడుతూ ఉన్నారు. అయితే ఏలినాటి శని, ఈ పిశాచ యోగము, షష్టగ్రహ కూటమి వలన నిజంగా అంత భయపడాల్సినటువంటి అవసరం ఉందా అంటే ఎంత మాత్రమూ లేదు. మరి ఏంటంటే మరి ఈ రాశి ఫలాలు మీరు కూడా చెప్పారు కదా, ఇలా ఉండబోతుంది కదా అని అనే సందేహం మీకు కూడా వస్తుంది. రాశి ఫలాలు అనేటువంటివి యూనివర్సల్గా చెప్పేటువంటివి. రాశి ఫలాల్లో కొంతవరకు జరగడం అనేటువంటిది సహజమే. అయితే భయభ్రాంతులకు లోను కాకుండా ఎవరైనా సరే తమ వ్యక్తిగతమైనటువంటి జాతకం చూయించుకొని ఈ వ్యక్తిగతమైనటువంటి జాతకం చాలా బాగుంది అనుకోండి, అప్పుడు ఈ ఏలినాటి శని ప్రభావం కానీ, పిశాచ యోగం ప్రభావం కానీ, షష్టగ్రహ కుటుంబ ప్రభావం కానీ ఆ రాశులపైన ఎంత మాత్రము ప్రభావం చూపించవు. నూటిలో కేవలం పది పదిహేను శాతం మాత్రమే ఆ ఫలితాలు కాస్త అన్వయం అవుతాయి. ఏలినాటి శని అనగానే భయపడాల్సినటువంటి అవసరం ఎంత మాత్రము లేదు. ఎప్పుడైనా సరే రాశి ఫలాల కంటే కూడా వ్యక్తిగతమైనటువంటి జాతకమే సరైనటువంటి ఫలాలను నిరూపించేటువంటిది. కనుక వ్యక్తిగత జాతకం చూసుకొని వ్యక్తిగత జాతకం బాగుంటే కనుక ఇక రాశి ఫలాలను పెద్దగా పట్టించుకునే పని లేదు.